ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవే మనం పొద్దునుంచి పట్టిన చేపలు ఇవన్నీ. ఆ సరిపోతుంది తూము చూడండి ఎలా ఉంటుందో. చివరి వరకు ఉంది ఆ వాటర్. ఇవన్నీ కింద కాలువకు సపోర్ట్ అనమాట. కింద కాలువలో కూడా వాటర్, ఆ వాటర్ అనేది ఇప్పుడు తోడుతున్నాం మనం. ఫ్రెండ్స్, ఇదిగో వాటర్ ఇవన్నీ అయిపోవచ్చినాయి. ఇప్పుడు ఇంజిన్ ఆపాము, మన వాళ్ళు అటు పడుతున్నారు చూడండి. వెళ్దాం ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి. మనం వాటర్ బాటిల్ తెత్తకెళ్దాం. ఫ్రెండ్స్, మన వాళ్ళు అదిగో అక్కడ పడుతున్నారు చేపలు చూడండి.
అదేంటని పట్టుకొని దాంతో వేసింది.
వెనక్కి వచ్చింది రాజు, రెండు వచ్చినాయి. రాజు, మూడు. ఇదిగో, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగో.
ఎడబడ్డా.
ఇట్లానే.
కొన్ని అతపోయి వేసిరా డబ్బాలు కదా.
ఆ?
అదమ్మా నువ్వా?
ఫ్రెండ్స్, ఈ చేపలు ఎత్తుకొచ్చి మనకి డ్రమ్ములో పోతున్నాం చూడండి.
మూరలేస్తే మామ
ఫ్రెండ్స్, ఇది ఇక్కడ పెట్టడం వల్ల
చేపలు ఆ గుళ్ళో ఉన్నారు ఒకటి, ఆ మూల గుళ్ళో. తప్పు, పక్కన పక్కన పక్కన.
పడింది. ఇంకోటి ఉంది. చిన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, koramenu చిన్నది వేసి.
ఐదు.
అనుకోండి అనుకోండి, ఇచ్చి పంపండి. ఎందుకు ఎండలో ఇవాళ మొదలైసాం.
మా బామ్మ
అయ్యా,
అంటే దమ్ తాగరు.
అన్నీ తాగుతారు ఇంకా జాగ్రత్త ఇచ్చి.
అవును. నాకు సైడ్ ఇక్కడ కొంచెం గుర్తొచ్చింది, ఏంటి రమ్మన్నాడే ఊహించుకుంటూ వచ్చేసినట్టుంది.
ఆహా, ఇంటికాడ ఉంది ఫోను, ఛార్జింగ్ పెట్టావు.
ఇంటికాడ ఉంది అయితే ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టే.
తక్కువ అయిపోయింది ఫోన్.
డబ్బులు తీసుకుంటారు. ఛార్జింగ్ పరంగా అదే చచ్చే బాధ బాస్లోకి వెళ్ళే వరకు.
బాగా ఏంటిదిరా అది?
అయితే తాడుకునిద్ది.
నీ కూతురు బాగా అదే పని.
కొరమేలా ఉంది చూడు బా.
తాడు పీసురా.
క్యాట్ ఫిష్ అనా?
చూడ, అక్కడే వస్తుంది. అక్కడే ఉన్న రెండు నిండిపోదా? ఇటు వస్తుంటే నీళ్ళు ఎదుగో. మరి కాళ్ళ నీళ్ళు కాదంటే ఇక చేపలు బయటకు వచ్చేస్తా ఉండవు. కాదు, చూడు లేపలే అక్కడ.
లేదు, లాగారు. ఇంకా నీళ్ళు లాగలా.
నేను మర్చిపోయా.
బాబు.
వాళ్ళు తాడుకోచేయండి బాబా. ఫ్రెండ్స్ ఇవాళ ఈ గుంట పట్టాము, కొన్ని చేపలు దొరికినాయి మనకి. అవన్నీ తీసుకెళ్ళి మనం వేరే చోట కంపెనీ కాడ వేసేసి వద్దాము. వస్తా వస్తా మనకి 10K
చేపలు దాంట్లో పంపిస్తారండి.
ఉండండి.
సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా ఒక కేక్ కూడా కట్ చేద్దాం అనుకున్నాము ఎప్పటి నుంచో. అది ఇవాళన్నా కట్ చేద్దాం అనుకుంటున్నాము. అది కూడా కట్ చేసి పెడతాం చూడండి ఫ్రెండ్స్ వీడియో. మాకు ఈ వీడియోలో ఈ చేపలకి ఎంత మనీ వచ్చినా కూడా చెప్తాను, చూస్తూ ఉండండి.
పరమైన తక్కువ
అయిపోయింది మొత్తం అన్నీ సదిరేసుకుంటున్నాము ఇంజినాలు. ఫ్రెండ్స్ ఇవాళ మనం మార్నింగ్ నుంచి పట్టిన చేపలన్నీ ఇవాళ మనం కనకాల ఫ్రెండ్స్ కనకాలు తీసుకెళ్దాం. నిన్న నుంచి పట్టిన చేపలు ఇవన్నీ ఇవే మనం తీసుకెళ్దాం. కోటయ్య బావా ఇదిగో మీరు అడుగుతున్నారు కదా బావా, మీకోసం మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, కోటయ్య కోసం ఒకసారి హాయ్ అని చెప్పు బావా.
హాయ్.
అర్రమ్ము కోటయ్య బావ సిగ్గుపడుతున్నాడు ఇవాళ, నీ ఫ్యాన్ అంటే ఇదిగో కోటయ్య బావని ఒకసారి హాయ్ అని చెప్పమంటున్నాడు. ఇదిగో ఇప్పుడు అన్నా నీకోసం ఇదిగో హాయ్ చెప్పమంటే ఇదిగో సిగ్గుపడుతున్నాడు, నేనేం చేయలేను అన్నా, నువ్వు అడిగావు బావా హాయ్ చెప్తా చెప్పవా?
లేదు అటు
ఏ చెప్పు మరి, నీకోసం హాయ్ చెప్పమంటే ఇదిగో కోటయ్య బావ సిగ్గుపడుతున్నాడు,
చెప్తారా బాబు మూత ఉండలే. హాయ్.
సరిగ్గా చెప్పవా.
అదే.
మూత
ఫ్రెండ్స్ ఇవన్నీ స్మాల్ సైజు, అర కేజీ లోపల ఉన్నాయి.
నైట్లో పోయి రే చేద్దాం లేపలే సరే చెప్పలేరా చూడు.
ఫ్రెండ్స్ ఈ చేపలన్నీ ఇప్పుడు మనం కోడూరు తీసుకెళ్దాం, ఎంత మనీ వస్తుందో చెప్తాను మీకు, చూడతా ఉండండి అలా. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఆ చేపలని కంపెనీ కాడ తీసుకెళ్దాం, పొద్దున్నుంచి పట్టిన చేపలన్నిటిని.
వస్తున్నా నువ్వు
ఫ్రెండ్స్ దాంట్లోనే చిన్న చేపలు ఉన్నాయి, మన వాళ్ళు ఎత్తుకొస్తున్నారు చూడండి ఆ డ్రమ్ములో. మనం పొద్దున్నుంచి పట్టిన చేపలు దాంట్లోనే ఉన్నాయి.
ఏ బాబు బండి పట్టిద్దిరా పట్టిద్ది.
ఫ్రెండ్స్ ఇదిగో మనం పట్టిన పెద్ద చేపలు నీళ్ళు పోద్దామా?
అలా చేప బతికితా
వాటర్ పోయి అదిగో లేతుని
అయిపోయింది రోజు
80 ఉందిరా.
చనిపోయా.
బతికిద్దిరా రే.
ఏడా నల్లబడిపోయి తెల్లబడిపోతే
అయిపోయింది చేప నొక్కి పట్టుకోలేదు.
ఫ్రెండ్స్ మనం పొద్దున్న చేపలను పట్టిన ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఇప్పుడు భోజనం చేసి మనం ఇంటికి వెళ్తున్నాం కంపెనీ కాడికి. మొత్తం డ్రమ్ములు వేసేద్దామండి బా. అయితే కట్టేసాము మనం. ఇప్పుడు ఈ చేపలన్నీ తీసుకెళ్ళి కోడూరు వేసేసి ఎంత మనీ వచ్చిందో మీకు చెప్తాను. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కనగాలు వచ్చేసాము.
డబ్బాలు ఉన్నాయి ఉండి వస్తున్నా.
అన్నయ్య గారు పట్టుకుంటాడు, పట్టుకొని నీళ్ళు వంచేద్దాం బావా. ఏవా నీళ్ళు వంచేద్దామా?
ఇంకా నాకు తిరుగుతా ఉంది.
చాలా ఉన్నాయి నీళ్ళు. ఫ్రెండ్స్ మనం చేపలు ఇప్పుడు తెచ్చాం కదా కంపెనీ కాడ, నీళ్ళని వాటర్ని వంపేస్తున్నాము.
कटिंग है, दो लाना, दो तीन लाना हो गया। ओ यूट्यूब मेरा
ఫ్రెండ్స్ ఇగో మనం పట్టుకొచ్చిన చేపలు ఇవన్నీ బాబాయ్ దగ్గర తీసుకొచ్చాం వేయడానికి. ఓహో
भाई।
చేపలు మంచి చురుగ్గా ఉన్నాయి, దూకెళ్ళిపోతున్నాయి.
పట్ట పట్ట అసలు ఎలా
సగం పోతా ఉన్నా. కొంచెం తీద్దాంలే.
వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఫ్రెండ్స్ ఇవే మనం పొద్దునుంచి పట్టిన చేపలు ఇవన్నీ మనం వేయడానికి కనకాల షాప్ కాడికి వచ్చాము. కేజీ సైజులు అవన్నీ గ్రేడింగ్ చేస్తున్నాం, అర కేజీ కేజీ సైజులు. బాబా ఇటు 3 పడిపోయినాయి.
ఎంతవరకు రఫ్ అయిపోయినాయా?
అందులో కేజీలు ఉన్నాయన్నా?
కేజీలు
ఉండే పెద్ద 4 5 ఉండే.
ఇలా తీస్తే ఉంటే కేజీలు ఉంటే వేస్తాం. ఇప్పుడు దాకా గొడవ వాళ్ళది అదే. హలో హలో, 7 కిలోలు అర కిలో లాగా పెట్టే మళ్ళీ నర కేజీలు పైన 7, 7.5.
అంటే వాళ్ళు ఏదో చేసేయాలి, అది తిప్పి తిప్పి తీసుకురావడం అది ఏదో.
పట్టా పుట్ట కానీ గందరగోళం చేస్తారులేండి. వాళ్ళమ్మ వాళ్ళ కొట్టుడు, వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వ్యవహారం అంతా చూస్తున్నాం.
తలకాయ వ్యాపారం అండి.
అబ్బో తలకాయ వాసింది. వాళ్ళకు లాగటమే ఇక. వాళ్ళకు లారీ పడితే 10 నిమిషాలు ఎట్టగా అంటారు వాళ్ళు. తీసుకెళ్ళిపోమన్నాగా. వాళ్ళు ఫోన్లో మాట్లాడి నాకు ఆ రేట్ కంటే ఎక్కువ వద్దని చెప్పా. ఎక్కువ వస్తే అన్న అమ్ముకో, లేకపోతే 250 నీళ్ళు అమ్ముతానని చెప్పా.
అల్లరి నేరేడు కాయలు వచ్చాయి.
పత్తిలోకి అన్న ఏ మురిగి భూములకి ఇది నేరుగా ఉన్నట్టుంది.
ఫోన్ పెట్టారు. అవన్నీ పెద్ద ఎన్ని?
పెద్ద 7.5 అండి.
పెద్ద 7.5, అరకిలో పైన.
7 అరకిలో పైన 7, 6.5.
13 13.
ఇవేమో 13
మీడియమా?
మీడియం. 7, 6.5, 7. 7 కిలో
7, 6, 13, किसी कहते हैं 13 13 20 तो 6।
7.5, 7, 14.5.
ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా స్మాల్ సైజు.
14.5 13 बचा 20 तो 7 है।
तो साथ में 6 किलो खाना, 6 काटना क्या करते हैं?
जो डब्बे बाहर है वो बात ही नहीं साहब।
देना
मैं तो सुबह में
ఇటు చేప పడిపోయింది బాబు.
कैसा कैसा भी रेपल्ली बाग पाले आगो और ऊपर डाली।
ఇటు పడితే
13.5.
ఏమో స్మాలా.
Small small size.
డబ్బా అవుతాయి వానైనా డబ్బా దిగాలి.
ఫ్రెండ్స్, మనకి వాళ్ళు వేసిన చేపలకు మొత్తం 6,700 రూపాయలు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఇదే వాటి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మా కోసం చాలా. ఏంటి బా ఫ్రెండ్స్, మన సరుకు మొత్తం వేసేసాం, ఇక మనం వెళ్ళకెళ్ళిపోదాం
పెట్ట మూత కట్టాలిగా, గాలి ఎగిరితే.
బా.
BT
dry fish
DRY
DRY.
F MK SUBనా SUB ఇంకా
తగలకూడదు, బాగా మసాలాలు తగలకూడదు దానికి.
ఓకేనా?
డ్రై ఫ్రూట్స్ తీసుకొస్తుందా?
అక్కడ కావాలేమో వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను.
ఫ్రెండ్స్, ఏదో చిన్నగా ఒక కేక్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇది 10K subscriber సందర్భంగా. ఇప్పుడు మన వాళ్ళు కట్ చేస్తారా? కట్ చేయబా. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి. పైకి ఇటు ఇటు పట్టుకో.
తీసుకోవాలనుకుంటా.
తీసుకోది.
ఇంకంతే, కింద ఉన్నాడు తిప్పు.
రాట్లా కాడ తిన్నట్టే.
లేకపోతే తిట్టగానే పట్టుకోది.
నువ్వు పట్టుకోరాదా? నువ్వు కై. కట్ చేయి, మనవాడికి పెట్టు. ఫ్రెండ్స్, మా ఏజ్ కూడా నిద్రపోతున్నాడు.
నువ్వు కూడా రాబా.
ఫోన్ చేసేవాడు రాలేదు. అడి పెట్టరా, తింటాడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ముందు ముందు చాలా వస్తూ ఉంటాయి. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగా సరిగ్గా పట్టుకు ఇరిగిపోద్ది అది. గట్టిగా పట్టుకో.
ఫ్రెండ్స్, మా వాడికి చేయి దెబ్బ తగిలింది.
సరిగ్గా పట్టుకు ఇరిగిపోద్ది అది. గట్టిగా పట్టుకో.
ఫ్రెండ్స్, మా వాడికి చేయి దెబ్బ తగిలింది.
నోట్లో పెట్ట.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you. ఇది 10K subscribe సందర్భంగా ఇదే వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. Thank you.